కీర్తి, ఏ ఏ, కీర్తి కోసం వెళ్ళిపోయింది మ్యాగీ. ఏ కీర్తి కనిపించిందా? ఆ? వచ్చేసింది. ఆ. అయ్యయ్యో, అయ్యో. వచ్చి వచ్చి రాదాలకి ప్రేమ కనిపించేసింది. అయ్యయ్యో.
మళ్ళా.
ఏం కీర్తి, మ్యాగీ నువ్వు చూడలే, తెలియదు కదా వస్తుందని. మ్యాగీ వస్తుందని తెలియదు కదా కీర్తి.
మ్యాగీ ఇద్దా, పుచ్చకాయ పుచ్చకాయ తింది.
గమ్ముడు గమ్ము.
తిన్నాను, తిను తిను.
నీకు తెలియదు కదా కీర్తి మ్యాగీ వచ్చేదే. ఎక్కడ చూసింది అది మ్యాగీ నిన్ను? దిగేసింది.
ఆ నుంచి చూసింది. దో. ఆమ్ ఆమ్ ఆమ్.
ఓకే. ఏం మ్యాగీ? ఆ?
ఫ్రెష్గా ఉంది.
నా, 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 నా. ఇదో.
మ్యాగీ పుచ్చకాయ.
రే దానికంటే ఒక లేస్ అంటే ఇరా పాపం, దాని నుంచి వస్తుందా? ఒక్కటి ఎక్కువ తినకూడదు కదా. తింటుందా? మ్యాగీకి లేస్ అయితే కావాలంట. లేసులు బాగా ఇష్టము. అట్టనే ఎప్పుడు ఎక్కువ పెట్టము, జస్ట్ ఒకటి రెండు అలా అయితే ఇస్తూ ఉంటాము.
ఏంటో ఇంకోటి నేను కూడా
చూడండి సెటిల్ అయిపోయింది పాప దగ్గర అయితే.
ఇంత ఇయ్యకూడదు.
ఈకూడదు నాన్న.
ఇంతే, ఇంకేను.
అక్క నాకు ఒక లోపు ఇస్తావా పీస్ అంటుంది.
ఇంకా కావాలా? ఇది ఒక్క ఛాన్స్, ఇంకివ్వను అసలుకి. తిను, తిను.
భలే ఇష్టం దీనికి. ఏరా రికమెండేషన్ ఏమైనా కావాలా మ్యాగీ?
లటుక్కుమంది.
మ్యాగీ నా రికమెండేషన్ ఏమైనా కావాలా నీకా? వా
లేవమ్మా, అయిపోయింది.
ఎక్కువ వద్దులేనా మ్యాగీ?
అదో అదో.
పడుకొని చూసుకుంటాను ఇంకా.
కావాలా బంగారం?
బంగారం.
కావాలా?
కర్రం కర్రం నవ్వుతుందా?
అది నాలట్లా మింగేస్తుంది.
అదంటే దానికి ఆత్రం ఎక్కువ, మింగేయటమే పని. రోజసేపు నవ్వుదాం అట్లా ఏమనుకోదు, జస్ట్ మింగేస్తుంది అనమాట.
ఏంది, నేను ఇంకోటి మళ్ళా నేనా అని తినకూడదు.
మగి చూడు, మగి చూడు.
అదో.
అమ్మ దగ్గర ఉంది పో.
మాగి ఇదో చూడు.
అమ్మ దగ్గర.
పెట్లా మగి? మగి పెట్లా నీకు? అక్క పెట్లా? అడుగు అడుగు, తీసుకో.
చేకండి.
తీసుకో.
చేకండి.
షేకండి అంటే ఇవ్వు, షేకండి అంటే ఇవ్వు.
చేకండి. దో చేకండి. ఇంకా not shake hand.
ఇంకొద్దు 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 మాగి. ఓయ్ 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 ఓయ్. కర్రు కర్రు అన్న వాళ్ళ తొందర.
ఏంటదే ఏంటదే?
ఇష్టం అలాంటివి నాకు. నీకు ఇష్టం అలాంటియా? చూడు ఓయ్, ఇక్కడ అక్కడే దృష్టి పెట్టింది, ఏదైనా సాధించుకొని తినేయాలా అని.
అదో. తింటావా మ్యాగీ? అయిపోయినా లోబో మ్యాగీ తినకూడదు.
ఇంకొద్దమ్మా, వద్దు వద్దమ్మా మగి, వద్దు వద్దమ్మా అన్న మగి వద్దు, తినకూడదు.
చికెన్ Very good.
అరే రెండు లేసులు పెట్టి కాదురా, చిన్న చిన్న లేసులు పెట్టి ఎన్ని షేకండ్లు తీసుకుంటున్నారు నువ్వా? ఏంది మగ్గి, ఏం పట్ల?
బుజ్జిన పెట్టిల్లా. వద్దు.
బాయ్ బాయ్ చెప్పు. ఓయ్ చూడుట, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
దో
చేతులు.
హాయ్ హాయ్ హాయ్. మగి ఏం పనులయ్యి?
ఎవరు లేరు ఆడొచ్చి.
గమ్ముడు బాయ్. హాయ్ మ్యాగీ. దా. ఇంకా కూడా వెళ్ళిపోతుంది, లేస్తుంటా ఉంటే చూడండి వెళ్ళిపోతా ఉంది రాక్షసి. హాయ్ మాగి వద్దు,
ఏదిరా మళ్ళా నాకు.
ఆడ పెడతానా? అది ఆడబెట్టినా తినేస్తుంది, పడిపోయింది కింద.
మ్యాగీ. ఇంకంతే, ఇంకా ఆడే పెడతామని ఆడే ఉంటుంది. నేను ఆడే పెట్టను, నాకు ఎక్కడైనా పెడతా. బాయ్. అదో అదొక్కడ దిక్కు. దిగే ఇంకా దిగే పట్టుకో.
రా పదరా.